ఎన్నో అడ్డంకులు, నిరీక్షణను దాటుకొని ఎట్టకేలకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన హరిహర వీరమల్లు మూవీ థియేటర్లో సందడి చేస్తూ ఉంది. సుదీర్ఘ విరామం తర్వాత భారీ అంచనాలతో ఈ యొక్క మూవీ జూలై 24న విడుదలై అభిమానుల్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపింది. అసలు విడుదల కూడా కాదని భావించిన తరుణంలో సినిమా పూర్తి చేశారు పవన్ కళ్యాణ్. చారిత్రాత్మక నేపథ్యంలో అద్భుతమైన సాహస గాథగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసిన ఈ యొక్క వీరమల్లు చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు విచ్చేసి ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించడం జరిగింది. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చగా నాజీర్, సత్యరాజ్, సునీల్, అనసూయ భరద్వాజ్ తదితరులు కీలక పాత్ర పోషించారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. ఇక హరిహర వీరమల్లు మూవీ విషయానికి వస్తే 17వ శతాబ్దం మధ్యలో సాగుతూ ఉంది ఈ యొక్క మూవీ. ప్రజల ఆశా జ్యోతిగా అణగారిన వారి కోసం పోరాడే వీరమల్లు కొల్లూరు రాజు దృష్టిని ఆకర్షిస్తాడు. ఇక ఢిల్లీలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ అధీనంలో ఉన్న అపారమైన కోహినూర్ వజ్రాన్ని తీసుకురావడానికి కుతుబ్ షా వీరమల్లును పంపిస్తాడు. ఇక ఈ ప్రయాణంలో పంచమితో కలిసి అతను వజ్రం కోసం అన్వేషణ ప్రారంభిస్తాడు. అయితే ఈ వజ్ర వేట కోసం కథలో ఓ చిన్న భాగం మాత్రమే. వీరమల్లుకు ఓ రహస్యమైన గతం, కొన్ని అంతర్గత ఉద్దేశాలు కూడా ఉన్నాయి. అవి తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన డైరెక్టర్ పూరి జగన్నాథ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక ఇందులో వచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజియం కానీ, అలాగే కీరవాణి అందించిన సాంగ్స్ కానీ, నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక యుద్ధం బ్యాక్డ్రాప్లో వచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజియం కానీ, అలాగే యుద్ధ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పూరి జగన్నాథ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.